చాలామందికి ఇడ్లీ రవ్వకి ఉప్మా రవ్వకి, అదేనండి బొంబాయి రవ్వ, కొంతమంది సూజీ అని కూడా అంటారు, దానికి దీనికి అస్సలు డిఫరెన్స్ తెలియదు. మనకు కూడా ఒక్కొక్కసారి చూస్తే రెండు ఒకేలాగా అనిపిస్తాయి. కానీ దీన్ని తెలుసుకోవటం చాలా ఈజీ అండి. అదొక అర స్పూను, ఇదొక అర స్పూన్ తీసుకోండి ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ. అలాగే ఒక రెండు కప్పులు తీసుకోండి. ఇలాగా కప్పులు నిండుగా వాటర్ని యాడ్ చేసుకోండి. చాలా ఈజీగా మనం కనుక్కోవచ్చు ఏది ఇడ్లీ రవ్వ ఏది ఉప్మా రవ్వ అని, మొత్తం అంతా వేస్ట్ చేసుకోకుండా. ముందుగా రెండు రవ్వల్ని కూడా నేను ఈ వాటర్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు నాకు కూడా తెలీదు దాంట్లో ఏది ఇడ్లీ రవ్వ ఏది ఉప్మా రవ్వ అని. అంత సన్నగా రెండు కూడా ఉన్నాయి, రెండు ఒకేలాగున్నాయి. ఉప్మా రవ్వ ఖచ్చితంగా ఇలాగ పైకి తేలుతుందండి, ఇడ్లీ రవ్వ అయితే మొత్తం కూడా కలిసిపోతుంది మనకి. చూడండి, ఇప్పుడు నేను మీకు ఉప్మా రవ్వని ఎలా కనుక్కోవాలో చూపిస్తాను. ఉప్మా రవ్వ మనం నీళ్ళల్లో వెయ్యంగానే ఇలాగ మనం దగ్గరికి ఒత్తామే అనుకోండి, ఒక ముద్దలాగా అయిపోతుంది. అలాగే ఆ ముద్దను అలాగ వాటర్లో వేసినా మళ్ళీ కరగదు. అలాగే ఇడ్లీ రవ్వ చూడండి, మనకి విడివిడిగా రవ్వ రవ్వ అంతా కూడా మనకి విడివిడిగా ఉంటుంది, ముద్ద అవ్వదనమాట. చూడండి, మనం ఎంత ముద్ద చేయాలని ట్రై చేసినా కానీ అది అవ్వదు, మళ్ళీ విడిగానే అయిపోతుంది. కానీ ఉప్మా రవ్వ అలా కాదు, చేసిన ముద్ద పది నిమిషాల తర్వాత తీసినా అలాగ ముద్దలాగే ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇందాక ఎప్పుడో వేసాను ఆ ముద్దని, కానీ మళ్ళీ అలాగా. నా టిప్ మీకు యూజ్ అయిద్ది అనుకుంటున్నానండి. ఖచ్చితంగా మీరు మొత్తం రవ్వని వేస్ట్ చేసుకోకుండా ఇలాగ కొంచెం కొంచెంగా తీసుకొని ట్రై చేయండి, మీకు టిప్ బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్సే కాదు, మంచి మంచి కుకింగ్ రెసిపీస్ అన్నీ కూడా మీకు చేసి పెడుతూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.